ప్రవర్తనలోను అన్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. తిమోతి, నీ ప్రవర్తన సరి చూసుకో ముందు, బోధ చేసే ముందు నీ ప్రవర్తన సరి చూసుకో. ప్రవర్తన అంటే ఏంటి?
నడవడిక.
నడక లేక బ్రతుకు. నీ బ్రతుకు ఎలా ఉందో ముందు చూసుకో తిమోతి. ఎలాగున్నావు నువ్వు? బోధించేవాడివేనా లేదా పాటించేవాడు కూడానా అన్న చూసుకో. అది చూసు అది చూసుకో ముందు చాలు, ఇంకేం చేయొద్దు. నువ్వు నువ్వు ఏదైతే చెప్తున్నావో దాన్ని చక్కగా చూసుకో, దాన్ని పాటించడానికి ప్రయత్నం చేయి. అందుకని మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నాడు కదా. ఎవరన్నాడు అన్నమాట? ప్రసంగి అన్నాడు. ఏమని? ఐదో అధ్యాయమా, ఐదో ప్రసంగి ఐదో ఒకటిలో అంటాడు, నీవు మందిరమునకు పోవునప్పుడు జాగ్రత్తగా నీ ప్రవర్తన.
నీ ప్రవర్తన జాగ్రత్త.
మంది ఎడపోతున్నావు నువ్వు?
మందిరమునకు.
నువ్వు సినిమా హాల్కి వెళ్తల్లా, నువ్వు బార్ షాప్కి వెళ్తల్లా, నువ్వు పక్కింటి ఆమె దగ్గరికి వెళ్ళి బాతాకాని వేసుకుని కూర్చోవడానికి వెళ్తల్లా. నువ్వు వచ్చేటప్పుడు మందిరానికి వచ్చేటప్పుడు ఎలా రావాలంట? జాగ్రత్తగా. ఒక మూడు రోజుల ముందే నువ్వు ప్రార్థన చేసుకుంటా, బల్లారాధన వచ్చింది, ఈ మూడు రోజుల నుంచే నువ్వు జాగ్రత్తగా నడుచుకుంటా రావాలి. మాటలోను, చూపులోను, ఆలోచనలోను, చేష్టలోను, నడకలోను, ప్రవర్తనలోను, ప్రతి విషయంలో మూడు రోజుల నుంచి కాపాడుకుంటా రావాలి. నేను మాటలో పడకూడదు, చూపులో పడకూడదు, ఆలోచనలో పడకూడదు, తలంపులో పడకూడదు, ఊహలో పడకూడదు, ఉద్దేశంలో పడకూడదు. నేను ఎక్కడా పడకుండా ప్రతిదీ చక్కగా నేను సరి చేసుకుంటా నిలబడటానికి ప్రయత్నం చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చక్కగా నిలబడడానికి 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 ప్రయత్నం చేయాలి. అలా నిలబడి మనం ఎప్పుడైతే చక్కగా నడుస్తామో ఇంకా ముందు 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 నడవడానికి కూడా మనకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని మొదటిగా మాట, తర్వాత ప్రవర్తన. ప్రవర్తన. దేవుని స్తోత్రం చెప్పండి. సాతానుడు కూడా ఏం చేస్తాడు తెలుసా? పక్కనే కూర్చుంటాడు. మీ దగ్గర కాదు, సేవకులమైన బోధకులమైనటువంటి మా దగ్గరకు వచ్చి కూర్చోడు. ఈయన బోధ చేస్తాడు కదా, ఇంటికి వెళ్ళేసరికి చూస్తా ఈయన పని. దేవుని స్తోత్రం చెప్పండి. ఈయన బోధకుడైనా బోధకుడా, ఎలాంటి వాడు అని చెప్పి భక్తిని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. నానా రకాలైనటువంటి ప్రయత్నం. మేము పైకి ఇలా కనిపిస్తాం కానీ ఎంత తన్నుకుంటామో భక్తులను నిలబడడానికి, పడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాం అన్నాడు కదా. తాను నిల్చున్నానని తలంచుకున్నవాడు జాగ్రత్తగా చూసుకో అంటాడు. నేను బోధ చేసిన తర్వాత మళ్ళీ మేము ప్రార్థన చేసుకుని వెనక మళ్ళీ దిద్దుబాటు చేసుకుంటాం. బోధకు వచ్చేటప్పుడు దిద్దుబాటు చేసుకుంటాం, బోధ అయిన తర్వాత కూడా దిద్దుబాటు చేసుకుంటాం. పడిపోకుండా మాకు నిలబడే శక్తిని మాకు దయచేయని ప్రార్థన చేసుకుంటాం.
అందుకని రెండవది ఎక్కడంట? ప్రవర్తనలోను అన్నాడు. మూడవదిగా ఏమా?
ప్రేమలోను. ప్రేమలోను.
ప్రేమ. ఇది చాలా ఇంపార్టెంట్. దీని గురించి చాలా మాటలు ఉన్నాయి. ఈ ప్రేమను గురించి కూడా సొలొమోను గారే రాశాడు. ఈ ప్రేమను గురించి చాలా చక్కగా వివరణ ఇస్తా ఉన్నాడు. ఏ ప్రేమ అది? దేవుని ప్రేమ, మనుషుని ప్రేమ. దేవుని ప్రేమ ఎలాంటిది? మనుషుని ప్రేమ ఎలాంటిది? దేవుని ప్రేమ వెలకట్టలేనిది, మనుషుల ప్రేమ వంచన కలిగినది. యవనస్తుల ప్రేమ ఎలాగుంటది? తల్లిదండ్రుల ప్రేమ ఎలాగుంటది? ఒక తల్లికి కుమారుడి మీద ప్రేమ ఉంటది. ఎలా ఎలాంటి ప్రేమ? చాలా చక్కటి ప్రేమ. కానీ దేవుని ప్రేమ కూడా అలాగే ఉంటది. నిన్ను ముదిమి వచ్చు వచ్చి ఎత్తుకునే వరకు, ముదిమి వచ్చు వరకు కూడా ఆయన నిన్ను ఎత్తుకునే ప్రేమ. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. వాగ్దానం చేశాడు. మోషే చచ్చిపోయాడు. యెహోషువ కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు యెహోషువ ఏడుస్తున్నావంటే, మోషే చచ్చిపోయాడయ్యా, మోషే అంత జ్ఞానం నాకు లేదు, మోషే అంత ప్రార్థన నాకు లేదు, మోషేలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు నా దగ్గర లేవయ్యా అని చెప్పి బాధపడతా ఏడుస్తా ఉన్నప్పుడు దేవుడు ఒక చక్కటి మాట చెప్పాడు. నాకు ఇష్టమైన మాట. మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నీకు కూడా ఇస్తున్నాను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. నువ్వు భయపడకుము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. మోషే అంత కదా నాయకత్వాన్ని నడిపించాడంటే అది మోషే గొప్పతనం కాదు, మోషేలో ఉన్న దేవుని వాగ్దానాలు. హల్లెలూయా. అవి నీకు కూడా ఇస్తాను, don't fear అన్నాడు. ఆ ఓకే అన్నాడు. చక్కగా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? కానాన్ దేశానికి వెళ్ళిపోయాడు. అందుకని ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాస పడండి అన్నాడు. సహోదర ప్రేమ చాలా మిక్కిలిమైన ప్రేమ. సహోదర ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసం పడాలి. దేవుని స్తోత్ర. సహోదరుల మధ్య ప్రేమ ఉంటదంటారా? పగ ఉంటదా? మన బంధువులు, మన పెద్దలు వెనకటి కొన్ని సామెతలు రాస్తూ ఉండేవాళ్ళు. ఏమనేవాళ్ళంట? బావ అంటే ఏం కోరతాడంట,
బతుకు
అన్న ఏం కోరతాడంట? నేనేం చెప్పట్లే, అన్ని మీరే చూస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మనుషులు అనుభవించే రాసుంటారు లేదని, లేదంటే మనం కాదని మనం ఏం అనుకోలేము. అయితే ఇక్కడ చెప్తున్నాడు ప్రేమలోను, మూడోది. నాలుగోది విశ్వాసములోను.
విశ్వాసములోను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాసం. నేను అడుగుతాను మిమ్మల్ని అందరినీ, మీలో ఎంతమందికి దేవుని మీద విశ్వాసం ఉంది?
చేతులు ఎత్తండి. ఈ ఆల్మోస్ట్ అందరూ చేతులు ఎత్తారు. దీనికి రుజువు ఏంటి? మీకు విశ్వాసం ఉందని చెప్పారు, దానికి రుజువు ఏంటి? నేను నమ్మాలి అది? నేను నమ్మాలి అప్పుడు అది? దానికి రుజువు కావాలి కదా, విశ్వాసానికి రుజువు కావాలి. ఏమైనా చూపించగలరా నాకు? ఇలాగ రుజువు అడిగితే ఒక ఆమె బైబిల్ ఎత్తింది. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
విశ్వాసానికి రుజువు కావాలి, అవునా? ఆ రుజువు అంటే ఆధారం. ఏది ఆధారం? మీ విశ్వాసానికి ఆధారం ఏది? ఏం చూపిస్తారు నాకు? ఫలానా వస్తువు అని చూపిస్తారా? దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
వాస్తవానికి నేను చెప్తున్నా, మీరేం కంగారు పడకండి. మన విశ్వాసానికి రుజువు ఈ రోజున ఇక్కడికి వచ్చి మీరందరూ ఆరాధిస్తున్నారు. ఈ టైంలో ఇంటి దగ్గర కూర్చొని చికెను మటన్ వండుకొని టీవీ ఎదురు కూర్చొని రిమోట్ మీ ఒళ్ళో పెట్టుకుంటే మిమ్మల్ని ఎవరు కాదంటారు? దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అవునా కదా? మరి మీరందరూ దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధిస్తున్నారంటే దేవుని మీద మీకేముంది?
విశ్వాసం.
అది చాలు, ఇంకంతకన్నా కావాలా? స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 కానీ అప్పుడప్పుడు విశ్వాసానికి పరీక్షలు వస్తాయి. విశ్వాసానికి ఏం వస్తాయి?
పరిశుద్ధ
ఆ పరీక్షల్లో ముగ్గురు యవనస్తులు గెలిచారు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో.
మేషాకు, అబేద్నెగో.
రాజు ఏమన్నాడు? విగ్రహం నిలబెట్టండి, దానికి మీరు సాగిలపడండి అంటే మేము సాగిలపడం, నెవర్
ఒకవేళ రక్షించకపోయినా.
నెవర్, మేము సాగిలపడం, మాకు దేవుడు ఉన్నాడు, మేము ఆయన్నే ఆరాధి, మా విశ్వాసం ఆయన మీద. ఈడెవడు నువ్వు నిలబెట్టేవాడు, వీడి ముక్కు ఏంటి అట్టుంది, వీడి ముక్కు ఏంటి అట్టుంది, ఈ కాలు ఏంటి, ఆ చెయ్యి ఏంటి అట్టుంది, ఆ పొట్ట ఏంటి అంతలో పెట్టారు, మా వల్ల కాదు, మేము చెయ్యం అని చెప్పి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చేయకపోతే అదిగో అగ్ని కూడా పడేసుకో, నష్టమే లేదు. మనల్ని పడేయమంటే మనం ఊరుకుంటామా? ఊరుకుంటారు మిమ్మల్ని? మిమ్మల్ని పడేయమంటే నన్ను పడేస్తావా? వదిలే, ఆడున్నాడు మా ఆయన, ఆయన పడేసుకో ముందు తర్వాత. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆడితో పడలేకపోతాను, ఏకలేకపోతాను, చచ్చి ఉన్నా తీసుకెళ్ళి ముందు ఆయన పడేసి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అవసరమైతే ఆడి పింఛని వస్తుంది నాకు అనుకునే వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అయితే వీళ్ళు మాత్రం అలా కాదు, పడేయండి, దాంట్లో పడేసేయండి, అభ్యంతరం ఏం లేదు, చచ్చిపోతే చచ్చిపోతాం, మా దేవుని కొరకు ఏమంటే చచ్చిపోయినా చచ్చిపో, అత్తాశలో అయితే బ్రతికుట క్రీస్తే లాభమే.
చావైనా
రే పడేయండి అంటే పడేయండి రా, తీసుకెళ్ళి పడేయండి పడేయండి. ఎంత గర్వంగా చెప్తున్నారు వీళ్ళు. దేవుని విషయంలో గర్వ గర్వపడినా తప్పులేదు, పడేయండి అన్నారు. వెంటనే తీసుకెళ్ళి పడేశారు. పడేసిన తర్వాత వాళ్ళు చచ్చిపోయారా బ్రతికారా చెప్పండి?
బ్రతికారు. నాలుగో వాడు బ్రతికారు.
చనిపోయారా బ్రతికారా? మాట్లాడతావా?
బ్రతికారు.
బ్రతికారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ముగ్గురు పడితే నాలుగో ఆయన ఉన్నాడు. ఆల్రెడీ ఒక ఆయన ముందే ఉన్నాడు అక్కడ. ఆల్రెడీ ఒక ఆయన ఆయన స్థానాన్ని బుక్ చేసుకుని ఉన్నాడు లోపల. వీళ్ళు ఎప్పుడైతే పడ్డారో వాళ్ళకి కనీసము వెంట్రుక కూడా కాలేదండి.
వేడి కూడా కాలేదు.
లోపల వేడంతా కూడా ఎలా మారిపోయింది?
ఏసీగా మారి
ఎయిర్ కండిషనర్ అయిపోయింది. ఎయిర్ కండిషనర్ అయిపోయింది. రాజు వచ్చి చూస్తున్నాడు, కాలిపోయారా ఏమైపోయారు ఇలా.
నలుగురు.
రాజు చూస్తా ఉన్నా ముగ్గురు పడితే, నాకేంట్రా నలుగురు కనపడుతున్నాడు, నాకు ఈ మధ్యాహ్నం సైట్ వచ్చిందని చూడండిరా అంటే పక్కనోడు వెళ్ళి చూస్తున్నాడు, నాకు నలుగురే కనపడుతున్నారయ్యా, నీకు కాదు ఎవడికి వచ్చినా అక్కడ నలుగురే, ఎందుకంటే ఉన్నది నలుగురు అక్కడ. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది విశ్వాసానికి మాదిరా కాదా? అవునా? మనల్ని ఎవరైనా పడేస్తానంటే బాబా పడే పడే బాకరా ఒక వంద రూపాయలు ఇస్తారా నాయన, ఒక రెండు వందలు ఇస్తారా, పడే బాకరా అని చెప్పి అన్నయ్య మన విశ్వాసం చూపించకుండా ఉన్నామనుకోండి, ఏసీ అయినా మంటలా నిన్ను కాల్చేస్తుంది. ఎందుకంటే మన విశ్వాసం లేదు అక్కడ. మీకు ఒకసారి ఒక చిన్న విషయం చెప్పా జరిగిన నా దైవ స్వరూపిలోని ఒక సేవకుడు, మీకు గుర్తుందో లేదో, సేవకుడు కూటానికి బయలుదేరాడు. కూటానికి బయలుదేరితే వంద రూపాయలు ఛార్జీ కావాలంట. విన్నారా? వంద రూపాయలు ఛార్జీ కావాల్సి వస్తే బైబిల్ బ్యాగ్లో చూస్తే అర్ధ రూపాయి లేదంట. కూటానికి వస్తానని మాట ఇచ్చాడు సేవకుడు. విశ్వాసానికి మాదిరి చెప్తున్నా. అమ్మగారిని పిలిచాడు, అమ్మగారు ఊరు వెళ్ళాలి రెడీ అవ్వాలంటే, అయ్యా డబ్బులు ఉన్నాయా అంటే, డబ్బులు ఏడున్నాయి, ఇంకా పది రూపాయలు ఉంటే తాలింపు గింజలు నీకే ఇచ్చాను, నా దగ్గర లేవు, మరి ఏటేస్తాం, ఎట్టా ఒకటి వెళ్తాంలే, నువ్వు రెడీ అవ్వ ముందని. అమ్మగారు రెడీ అయింది, చక్కటి పూల పూల చీర కట్టుకుంది. అయ్యగారు రెడీ అయ్యాడు, మంచి పంచి చొక్కా కట్టుకున్నాడు. అమ్మగారు అంటుంది డబ్బులు ఉన్నాయా అంటే, లేవు అని చెప్పా, పద్దాక ఎందుకు అడుగుతావు, మరి ఆ పక్కింటి సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళి అడిగిరాను. ఏయ్ తంత అప్పు అడిగావా తంత, అప్పుడైతే మన దేవుడి విశ్వాసం ఏముంది? లేదయ్యా మరి ఏం చేద్దాం అంటే, ఏం చేసేది ఏం లేదు, బయలుదేరు. ఈమె అనుకుంటుంది రోడ్డు మీద ఎవరు నన్ను అడిగాడేమో అని చెప్పి అనుకుంటుంది. ఎవరిని అడగలే ఈయన, ఎవరిని అడిగాడు ఈయన చెప్పండి?
దేవుడు దేవుడు.
దేవుణ్ణి అడిగే బయలుదేరాడు విశ్వాసాన్ని. ఆ బయలుదేరాడు నడుచుకుంటే ఈ అమ్మగారు ఏమనుకుంటుందంటే, మధ్యలో ఎవరైనా తీసుకొచ్చి ఇస్తాడో ప్రార్థన చేయించుకుంటారేమో, అడిగే ఉంటాడు, అందుకే ఇంత ధీమాగా ఉన్నాడు అయ్యగారు అని చెప్పి అనుకొని వీళ్ళిద్దరు ప్రయాణం వెళ్తున్నారు. రోడ్డు మీదకి వెళ్ళారు, బస్ స్టాప్కి వెళ్ళి నుంచున్నారు. ఇక ఏం దిక్కులు చూస్తుంది, ఎటు నుంచి వస్తాడు ఆ విశ్వాసి, ఏ పక్క నుంచి వస్తాడు, ముందు నుంచి వస్తాడు, వెనక నుంచి వస్తాడు, రైట్ నుంచి వస్తాడు, లెఫ్ట్ నుంచి వస్తాడు, ఎవరూ రావట్లా. కానీ అంత దూరంలో బస్సు బయలుదేరింది. వీళ్ళు ఎక్కాల్సిన బస్సు వస్తా ఉంది, దగ్గరికి వస్తా ఉంది, దగ్గరికి వస్తా ఉంది. అమ్మగారు గుండె కొట్టుకుంటా ఉంది, ఎందుకంటే ఛార్జీ లేవు. ఇప్పుడు బస్సు ఎక్కంగానే మనకి ఎవరు ఎదురవుతారు చెప్పండి? ఆ టికెట్ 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 అంటే వస్తూ ఉంటాడు. టికెట్ ఆయన దగ్గరికి వెళ్ళంగానే మన దగ్గర డబ్బులు లేవమ్మా అంటే ఆయన ఏమంటాడు, మా బాబాయ్ పర్వాలేదు కూర్చోమ్మా, వచ్చే ఈసారి వస్తావుగా అప్పుడు ఇంత ఖాతాలో రాసుకుంటాను అంటాడా? అవును. ఏమంటాడు? దిగు దిగు ఆపాయ ఆ డ్రైవర్ గారు అక్కడ అక్కడ బ్రేక్ అయ్యి అంటాడు. దిగు దిగు అంటాడు. సరే దిగిపోతే ఏ ప్రాబ్లం లేదు, కానీ అక్కడ నలుగురిలో మనకేమొస్తుంది?
చెప్పండి అండి.
అవమానం.
అవమానం, పరువు పోద్ది, చిన్నతనం. బస్సులో ఎవడో కూడా మనకు తెలిసినోడు, ఊడోడు, మా పక్కోడు, మన ఇంటివాడు ఎవడోడు ఉంటాడుగా, ఆడు ఊరుకుంటాడా? ఇంటి దగ్గరికి వెళ్ళి అందరి చెవులో ఊతాడు. అయ్యగారు ఛార్జీ లేకుండా ఎక్కాడు, కండక్టర్ ఆపి దింపేసాడు అంటే ఇక ఎట్టుంటది చూడండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇట్లాంటి చిన్నతనాలు వస్తాయి. మరి బస్సు ఎక్కగానే డబ్బులు లేవనంటే ఎట్లుంటది? చూడడానికి తెల్ల పంచి కట్టుకున్నావు, తెల్ల చొక్కా వేసుకున్నావు, బ్యాగ్ మాత్రం ఉంది, టాక్టిక్గా ఉన్నావు, నువ్వు డబ్బులు లేకుండా వచ్చావంటే ఎవడన్నా నమ్ముతాడా అని. ఈ పాస్టర్ గారి గుండె కొట్టుకుంటా ఉంది, ఏంటా ఏంటి ఎంత ధైర్యంగా ఉన్నాడు, ఎంత ధైర్యంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. విశ్వాసానికి మాదిరి. బస్సు వచ్చేస్తుంది, ఇక ఆ బస్సు పోతే మళ్ళీ మూడు గంటల దాకా బస్సు లేదు. ఇక అయ్యగారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు అద్భుత కార్యం, మీరు నమ్మండి లేదు. ఆయన ప్రార్థన చేస్తుంటే ఆకాశము నుండి వంద రూపాయల నోటు ఎగురుకుంటా వస్తా ఉందట. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అలా ఎగురుకుంటా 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 వచ్చి అయ్యగారు పొట్టగా అనుకుందట. దేవుని స్తోత్ర. ఆ వంద రూపాయలు ఇట్లా తీసి అమ్మగారికి ఇచ్చాడంట, టికెట్ తీసుకో. ఏం ఆశ్చర్యపోతుంది, నేను అడిగితే లేవన్నాడు, యానిని తెచ్చాడు, ఈయన పొట్టలోని తీసాడా లేదంటే చేతిలోంచి తీసాడు? ఈ యానిని తీసాడు, ఈయనకి ఏమైనా మ్యాజిక్లు మిమిక్రీలు వచ్చాయేంటి? లేనిపోయి ఇవన్నీ వస్తే నాకు ముందు చెప్పొచ్చుగా. ఈ తాలింపులు చింతపండ్లు బాధలు ఉండవు, ఏకంగా డీమార్ట్కే ప్లాన్ వేసేయచ్చు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ చక్కగా తీసుకున్నాడు, అమ్మగారికి ఇచ్చేసాడు, శుభ్రంగా ప్రయాణం వెళ్ళి. మీరు ఎప్పుడైనా బస్సు ఎక్కి ఇట్లా ఎక్కుతారా? ఆటో కానీ బస్సు కానీ అర్ధ రూపాయి లేకుండా బస్సు ఎక్కి జంక్షన్ రండి, వస్తారా? విశ్వాసానికి మాదిరి వస్తారా? ఎవరు అవసరమైతే ప్రయాణమైనా రద్దు చేసుకుంటాం, అవసరమైతే కూటమైనా రద్దు చేసుకుంటాం, అవసరమైతే ఆరాధన అయినా రద్దు చేసుకుంటాం. కానీ విశ్వాసానికి మాదిరి మాత్రం మనం చూపించలేము. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కాకపోతే మనకి ఆ స్థితి లేదు. ఆ రోజుల్లో సేవకులు అలా ఉండేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు కూడా తక్కువగా ఉండేవాళ్ళు, దేవునికి ఇచ్చేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా తక్కువగానే ఉన్నారు, ఇచ్చేవాళ్ళు ఏం సమృద్ధిగా లేరు. భాగాలు ఇయ్యండమ్మా, దశమ భాగాలు ఇయ్యండమ్మా అని చెప్పి మొత్తుకున్నా ఇచ్చేవాళ్ళు లేరు. మా ఊళ్ళో అయితే మరీ దరిద్రం, పది మంది కట్టుకొస్తారు, పది మందిలో ఒక ఆయన ఇస్తాడు, తొమ్మిది మంది మానేస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకని ఇక్కడ విశ్వాసములో తర్వాత పవిత్రత.
పవిత్రతలో.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటిదంట?
పవిత్రత.
పవిత్రతను కాపాడుకోవాలంటున్నాడు దేవుడు. పవిత్రత అంటే ఏంటి? ఏమా పరిశుద్ధత, అంతేనా? పవిత్రత అంటే పరిశుద్ధత, పరిశుద్ధత అంటే మళ్ళీ పవిత్రత. నాకు చెప్పింది నాకు చెప్పండి. పరి పవిత్రంగా ఉండాలి అని చెప్పారు. పవిత్రంగా అంటే యెహెజ్కేలుతో రెండో అధ్యాయంలో దేవుడు వచ్చాడు. ఒకసారి యెహెజ్కేలుతో మాట్లాడుతా ఉన్నాడు. ప్రతి విషయంలో చక్కగా మాట్లాడతాడు. నరపుత్రుడా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యెహెజ్కేలుకి ఒక గుర్తు ఉండేది. జనాభా ఎవరు వచ్చి పిలిచినా ఆయనకి భయం ఉండేది కాదు, కానీ ఒక స్వరం వింటే మాత్రం ఆయనకి ఎక్కడ లేని భయం వచ్చి చెమటలు పట్టేసేదండి. ఆ మాట ఏమని మాట్లాడేవాడు తెలుసా? ఆయన వచ్చి వెనకమాలగా నరపుత్రుడా అనేవాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నరపుత్రుడా అంటే ఎవరు? మనిషి, మనమే నరులకు పుట్టిన పుత్రులం కాబట్టి నరపుత్రుడా అనేవాడు. ఆ నరపుత్రుడా అంటే వచ్చాడయ్యా ఆయన. నా ఏంటి చెప్పయ్యా అంటే నువ్వు చక్కగా నిలబడు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏంటిది అది? చక్కగా నిలబడు అన్నాడు. నేను నిలబడి ఉన్నానయ్యా, నేను కూర్చోలేదుగా అన్నాడు.
నేను నీతో మాట్లాడు.
ఏంటి నిద్రమొహవాడా, ఎట్టటి పరిహిమలు పంచలేవా వాళ్ళు ఉంటారు, ఎట్టటి వాళ్ళే. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ముఖ్యంగా మా చిన్న అబ్బాయి కూదానికి కాదు దానికి అట్టాటి చాలా వేస్తూ ఉంటాడు కనపడ్డు కానీ. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు అని అని చెప్పానంటే నీ కాలు వంకర, కన్ను వంకర, చూపు వంకర, మాట వంకర, తలంపు వంకర, ఊహ వంకర, ఉద్దేశం వంకర, ఏ వంకర లేకుండా చక్కగా నిలబడాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నిలబడటం అంటే దీనినే పవిత్రత అని అని అన్నాడు. పవిత్రత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడు అన్నాడు. రెండవదిగా దేవుని రాజ్యానికి వెళ్ళాలన్నా కూడా విశ్వాసులకి ఏం కావాలంటే ఈ పరిశుద్ధతే కావాలి, ఈ పవిత్రతే కావాలి. పవిత్రత లేకుండా, పరిశుద్ధత లేకుండా, పరిశుద్ధాత్మ లేకుండా పొందకుండా దేవుని సన్నిధిలోనికి, పరలోక రాజ్యములోనికి మనం చేర్చబడము. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నేను మిమ్మల్ని అడుగుతాను, ఎంతమందికి దేవుని రాజ్యానికి వెళ్ళగాలి అనే ఆశ కలిగి ఉందంటే మీరందరు చేతులు ఎత్తారు, అవునే కాదా? నా పరలోకం కావాలి అయ్య గారు, ఆ లక్ష నలభై నాలుగు వేల మందిలో మాకు కూడా ఏమైనా ఒక ప్లేస్ ఉంటుందా అని చెప్పి ఆశ కూడా మనకు ఉంటది. అయితే ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఎవరైతే పరిశుద్ధత కలిగి ఉంటారో, పవిత్రత కలిగి ఉంటారో, విశ్వాసములో మాదిరిగా ఉంటారో, మాటలో చక్కగా లోబడి ఉంటారో, ప్రేమలో ప్రయాస ఎవరైతే కలిగి ఉంటారో, వారు ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఎవరైతే ఉంటారో వారు దేవుని రాజ్యానికి వారసులు.
ప్రేమ, ప్రవర్తన, ప్రవర్తన వారసులు అవుతారు.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మీరు అనుకోవచ్చు లక్ష నలభై నాలుగు వేలేనండి, తరమా వాళ్ళు ఎలమా, మన ఆంధ్రాలోనే ఉన్నారుగా, దాదాపుగా ఎంతమంది ఉన్నారు? మూడు నాలుగు కోట్ల మంది ఉన్నారు కదా. మరి ఆంధ్ర వాళ్ళకే సరిపోద్ది దేవుని రాజ్యం. మరి ఆరాధించే సంఘాలు ఏమైపోతాయి, దేశాలు ఏమైపోతాయి అని. ఎవరైతే పరిశుద్ధత పవిత్రత కలిగి ఉంటారో వారు దేవుని రాజ్యానికి అర్హులు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇహలోక సంబంధమైన విడిచిపెట్టకుండా, ఇహలోక సంబంధమైన విడిచిపెట్టకుండా, మనలో దిద్దుబాటు లేకుండా, మనలో దేవుని యొక్క స్థానం లేకుండా, ఎప్పటికప్పుడు మనలో ఒప్పుకోకుండా, మనం యథార్థత లేకుండా ఉంటే మాత్రం దేవుని రాజ్యానికి వెళ్ళం. మనం దేవుని సన్నిధికి వచ్చి అట్లాంటివి ఉన్నా సరే దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేసినా కూడా వ్యర్థమే అన్నాడు కదా. వారు ప్రార్థన చేసినాను నేను వారి ప్రార్థన వినను, ఆలకించను.
ఆలకించు.
నేను నా చెవులు ఏం చేస్తాను?
మూసుకుంటా.
మూసుకుంటాను. మీరు ప్రార్థన చేయొద్దు వారి గురించి. నేను ప్రార్థన చేసిన నేను నా ప్రార్థన వినను. ఇంకోటి చోట కీర్తనకారుడు వారి ప్రార్థన పాపమగును గాక అంటాడు. వారి ప్రార్థన ఏమైందంట?
పాపము.
ప్రార్థన పాపం ఏంటి అంటే ఇవి ఎవరైతే పాటించరో వారి ప్రార్థన పాపం అయిపోతుంది. అందుకని దేవుడు ఏ ఆజ్ఞ అయితే చెప్పి చేయమంటాడో దాన్ని చేయడానికే మనం ఉన్నది. మన భక్తిహీనులు కాదు, మన భక్తులు భక్తిలో నేర్చుకోవడానికి వచ్చాం. భక్తిహీనులుగా ఉండే లెక్కైతే నువ్వు ఆరాధన చేయడానికి కూడా రావు నన్ను అడిగితే. భక్తిహీనులు అంటే మనకు తెలుసు కదా, భక్తి చేసి వదిలేసినటువంటి వారిని భక్తిహీనులు అన్నాడు. భక్తిహీనులకు వచ్చే శాపాలు కూడా వేసాడు బైబిల్ గ్రంథంలో. చాలా భయంకరంగా ఉన్నాయి. ఆ శాపాలు చదివితేనే భయం వేస్తుంది. అందుకని ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఈ ఐదు పాయింట్లు ముందు మన జీవితంలో అన్వయించుకోవాలి. మొదటిగా మనం మాటల్లో ఎలా ఉండాలంట? చక్కగా ఉండాలి. మన మాట ముందు మాట ఇచ్చామంటే మాటకి కట్టుబడిపోయి ఉండాలి, అంతే. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
వచ్చేస్తానులే గారు, చేసేస్తానులే గారు అని చెప్పి అనకూడదు. అవసరమైతే మీరు మాట ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. లేదా ఒకటి ఉంది, మనోళ్ళు నేర్చుకున్నారు కొంతమంది ఆ చిట్కా. ఏమా కూటని చెప్పారు వస్తావా అంటే దేవుని చిత్తమయ్య గారు, దేవుని స్తోత్రం చెప్పాడు.
హల్లెలూయా.
తప్పించుకోవడానికి ఇది మార్గం, అవునా? తెలివి కలిగిన వాళ్ళు చేసే పని అనమాట. ఇంకొకళ్ళు చాలా టెక్నిక్లు సంఘాల్లో ఉండి ఉన్నారండి, అవునా కదా? ఒక ఆమె ప్రార్థన చేయకుండా నిద్రపోతుంది. ఏమో ఏ ఆయన ప్రార్థన చేయి గురకబెట్టి నిద్రపోతున్నామంటే నేను నిద్రపోతున్నానా, కనిపెడుతున్నాను అంది ఒక ఆమె. దేవుని స్తోత్రం చెప్పాడు. ఏం చేస్తుందంట?
కనిపెడతాను.
నేను ప్రార్థన చేసి నువ్వు కనిపెడితే హన్నాలాగా గోడ అనుకొని అది కనిపెడతాం అనుకోవచ్చు. గురకలు తెస్తున్నావు సోమవారం లీటర్ కాలింది, ఈ నువ్వు కనిపెడతావు అది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పడుకోవడానికి అదొక మార్గం అనమాట. ఒకళ్ళు మోకరెత్తారు, నాలుగు కాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు ముందుకు పెట్టి తల తీసుకెళ్ళి గోడ కానీ ఆ నేల కానిచ్చి ఏ లేదు మామూలు నిద్ర. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇవి కాదు, ఇవి కాదు ప్రార్థన. మాట ఇచ్చామంటే మాటకి కట్టుబడిపోయి ఉండాలి. దేవుని చిత్తాలు కనిపెడతాలు అవన్నీ పక్కన పెట్టాలి. కొన్ని విషయంలోనే వాడాలి అవి, అన్ని విషయాల్లో కాదు. దేవుని చిత్తం అంటే అయ్యగారు ఏం మాట్లాడు కదా, ఇది ఒక వాడేసేద్దామని చెప్పి వాడకం. ఒక ఆమె మన బంధువులో ఉంది, దేవుని చిత్తమా అంటది. దేవుని స్తోత్రం చెప్పారు.
దేవునికి అప్పుడు చెప్పా, అమ్మ గుడికి రామ్మా అంటే దేవుని చిత్తమా అంటే గుడికి రావడం కూడా దేవుని చిత్తం అవ్వాలా? అవునా కదా? దేవుని స్తోత్రం చెప్పండి. గుడికి వెళ్ళమని అని చెప్పి ఓ తోలుతా ఉన్నాడు ఆయన, కొంకారు పట్టుకుని గొర్రెలు తోలినట్టు తోలుతున్నాడు, గుళ్ళు తోలిపోయింది అని చెప్పి దేవుడు చెప్తుంటే దేవుని చిత్తం అయితే నేను వస్తా అన్నాడు. అది దేవుడి చిత్తం తీ- తీసుకెళ్ళి సమాధిలో పాతే. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐదు విషయాల్లో ఈ ఐదు విషయాల్లో మనం కట్టుబడి ఉండి దేవుని రాజ్యానికి వారసులుగా ఉండమని నువ్వు ప్రార్థన చేస్తే అటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీ పక్షాన దేవుడి కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.
ఆమేన్.
దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.